ఒక బ్రిడ్జ్ పడిపోయినంత మాత్రాన టోటల్ వ్యవస్థని ఆ ప్రభుత్వమే తప్పు చేసింది అనేదానికి వీల్లేదు ప్రభుత్వం కాంట్రాక్ట్ ఇస్తుంది కాంట్రాక్టర్లో వివిధ రకాల లోపాల వల్ల జరుగుతున్నవచ్చు అక్కడక్కడ కానీ ప్రతిదీ కూడా తెలంగాణ ప్రయోజనాల గురించే పనిచేసింది అందుకే ఈరోజు వరి సాగులో కూడా వరి సాగులో కూడా దేశంలోనే మొదటి స్థానం లభించింది అంటే తెలంగాణ ప్రభుత్వ పనితీరుకే అది నిదర్శనం అనేక అంశాల్లో చెప్పుకుంటూ పోతే రాజకీయ పరంగా విమర్శ చేస్తుండొచ్చు కానీ వాళ్ళ ఆత్మ కూడా తెలుసు ఒకనాడు పంజాబ్ నుంచి బియ్యం తీసుకొచ్చుకునే వాళ్ళం కేరళ నుంచి బియ్యం వచ్చేవి కానీ ఇదే తెలంగాణ నుంచి పంజాబు కేరళకు మా మహబూబ్నగర్ నుంచే వేగర్లు పోయినటువంటి పరిస్థితి మేము చూసినాం బతకడానికి వలస పోయేవాళ్ళు మా మహబూబ్నగర్ నుంచి పాలమూరు నుంచి పాలమూరు జిల్లా ప్రజలంటే ఫేమస్ కానీ అదే పాలమూరికి బతకడానికి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేలా బతుకుతున్న మాట వాస్తవం కాదా అనేది ఆలోచించాల్సిన ఉంది సరే ఏది ఏమైనా సుదీర్ఘ పోరాటాల తర్వాత తెచ్చిన తెలంగాణలో సాధించిన తెలంగాణలో మరి ఉమ్మడి రాజధాని అయిపోయిన తర్వాత అన్ని సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఇద్దరు ముఖ్యమంత్రులు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం మరి దానికి అంతకుముందు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సిక్స్ పాయింట్ ఫార్ములా మీటింగ్ కావచ్చు పెద్ద మనసులో ఒప్పందం కావచ్చు ములిగి రూల్స్ ఏది కూడా సమస్యలు పరిష్కారం కాలే జటిలమైన తప్ప పరిష్కారం కాలే కానీ ఈరోజు ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో ప్రధానమైన వ్యక్తి ఈరోజు గవర్నమెంట్ ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది ఎన్డీఏ ప్రభుత్వం ఉందంటే దానికి మూల చంద్రబాబు నాయుడు గారే మరి యూపీఏ ప్రభుత్వంలో కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమైన వ్యక్తి కనుక దయచేసి బయట చాలా అపోహలు ఉన్నాయి కానీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఒక తెలంగాణ బిడ్డగా తెలంగాణ కవచంలాగా ఉండి తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేము గతంలో పార్టీల సంబంధం ఉండొచ్చు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పార్టీలు ఉండొచ్చు వ్యక్తిగత సంబంధాలు ఉండొచ్చు వ్యక్తిగత సంబంధాలు ఏ ఉన్నా పక్కకు పెట్టి తెలంగాణ బిడ్డగా విభజన సమస్యలు పరిష్కారం చేసి ఇరు రాష్ట్రాలకు శాశ్వత పరిష్కారం మార్గం చూపాలా ఈ మీటింగ్ ద్వారా అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకంటే ప్రజలు ఇద్దరు మీటింగ్ అవుతుంది అనగానే అరే ఇద్దరు చాలా క్లోజ్ కదా సహచరులు కదా మరి ఏమైతుందో అనేటువంటి ఎదురు చూస్తూ ఉన్నారు కనుక దానికి పుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత తెలంగాణ బిడ్డగా మీకుంది దాని బాధ్యత గుర్తించి దాన్ని పరిష్కారం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం విభజన తెలంగాణ అన్యాయం జరిగినందుకే మనం రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం రాష్ట్రం ఏర్పాటు చేస్తూ చేస్తే మళ్ళీ అన్యాయం చేసి ఏడు మండలాలు ఆంధ్రలో కలిపి రాముడు శ్రీరామునికి అన్యాయం చేయడం భద్రాచలానికి అన్యాయం చేయడం అనేది చాలా ఘోరం దేశవ్యాప్తంగా బీజేపీ అంటేనే ఇగో రామజన్మభూమి రాముని మేమే కడుతున్నాం మనం కానీ రామజన్మభూమికి ఎంత ప్రాధాన్యత ఉందో అంత ప్రాధాన్యత భద్రాచలం కూడా ఉంది కానీ ఈరోజు భద్రాచలంలో పార్కింగ్ పెడదామంటే బండ్లకు స్థలాలు లేవు డంపింగ్ యార్డు చేద్దామంటే డంపింగ్ యాడ్ కూడా ప్లేస్ లేదు అది దుస్థితి మరి ఏడు మండలాలు కలిపేంత వరకు సంతకం పెట్టినని చెప్పినని చెప్పిండు మరి మొన్ననే చంద్రబాబు నాయుడు గారు మరి పునరాలోచించి రేపు జరిగే మీటింగ్లో ఇరు రాష్ట్రాల వాళ్ళు శాశ్వతంగా ఉండాలంటే పరిష్కారం మంచిగా ఉండాలంటే మరి కొన్ని అంశాలు ప్రస్తావించి ఆ ఏడు మండలాలు వెంటనే తిరిగి వచ్చేటట్లు ప్రపోజల్ మీరు కేంద్రానికి పంపాలని విజ్ఞప్తి చేస్తున్నాం ఇమ్మీడియట్గా ఎట్లీస్టు ఆ రాముని దగ్గర పార్కింగ్ ప్లేస్ లేదు డంపింగ్ యాడ్ లేదు కనీసం ఆ ఏడు ఊర్లన్న ఇమ్మీడియట్గా కలిపి భద్రాచలని ఆ దేవుని స్థలాన్ని కాపాడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈరోజు మేము ఏమిట్లో వాటి అడగట్లేదు ఈరోజు తిరుపతిలో ముప్పై ఆరు శాతం మంది భక్తులు థర్టీ సిక్స్ పర్సెంట్ భక్తులు తెలంగాణ భక్తులే అంటే ఒక దేవాలయ ఆదాయం వచ్చేటువంటి ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక ఆదాయం వచ్చినటువంటి ఆ దేవుడు తిరుపతి తిరుపతి దేవుని దగ్గర థర్టీ సిక్స్ పర్సెంట్ భక్తులు ఇక్కడి నుంచి ఉండాలంటే మరి మేము మాకు వాటా కావాలి మేము అడగలా దయచేసి మరి ఈరోజు అనేక అంశాలు ఉన్నాయి ఇరవై మూడు కార్పొరేషన్ ఆస్తుల పైన